ఇక నాదే చెప్పుకుంటే బయట వద్దు. నేనే ఒకనాడు హైదరాబాద్ పోదామని బయలు వెళ్ళిపోతాను. పోగానే ఇట్లా ఎట్లా తాంచెర పోయే కాలే ఎర్రగుంట కాడి పోయే వరకు మా దోస్తు కలిసిండు. ఎవరు మా చేతులమ్మా లేసన్న, తమ్ముడా ఎటు పోతాను అని అడిగా. హైదరాబాద్ పోతాను. లే పోతే పోతే కానీ రా, నేను ఒక దమ్మన్న ఆటో తమ్ముడా, నువ్వు మాతో ఎప్పటికీ ఆట ఆడేటోను వేసాలు వేస్తాను అన్న వాళ్ళే. ఇక ఎందుకైనా మంచిదా అని తెల్లవాళ్ళంటే నాకు బాగా ప్రేమ. ఒక దమ్ము పట్టినా, రెండు దమ్ములు పట్టినా, ఆడికేమో సాగుకారు బొబ్బెలు కూడా పట్టుకొని వచ్చా. 20 రూపాయల బొబ్బెలు కూడా తీసుకున్నా. ఇక చిన్న పెద్ద పెద్ద పార్టీ మనం తెలగల్లా తెల్ల పరుపు దాటికల్లా ఇప్పుడు ఏముంటుంది, పరుపు దాటికల్లు కడుపుండా కళ్ళు ఆగినా ఈడికెళ్ళి పోయినా ఈడ బస్ వచ్చిన వాళ్ళకి భూపాలపల్లి బస్ స్టాండ్లో దిగిన.
పుణ్యానికి వచ్చే
బస్ స్టాండ్లో దిగినాక హైదరాబాద్ బస్ వస్తలేదు, బస్ వస్తలేదు. అటు ఇటు అనే వరకు పరుపు దాటికల్లా బొబ్బెలు కూడా ఇక మెల్లగా కలుపుకున్నది.
కలుపుకున్నది ఇక.
గలగల సరే సరే అంటాను. అయ్యో కొడుకు ఎట్లా ఇలా పగటీరు కదా మా వచ్చినట్టు ఇప్పుడు రావచ్చే గండం పాడు కాదు. నేను చెప్పుకుంటా మరి ఏం చెప్తా, కానీ నాకు సిగ్గు.
గాలికి
గలగల అంటుంది ఎట్లా, బస్ స్టాండ్లో అయితే బాత్రూమ్లు ఉంటాయి అని పోయే వరకు రెండు బాత్రూమ్లు ఉన్నాయి, రెండింటికి రెండు తలుపేసి ఉన్నాయి. లోపల ఇద్దరు కూర్చుంటున్నారు. అరే భగవంత్ ఎట్లా, 5 నిమిషాలు చూసినా, 10 నిమిషాలు చూసినా, అర్ధ గంట చూసినా, గంట అవుతుంది. ఇక నాకు ఆగే పరిస్థితి లేదు. ఇక ఘోరంగా మంచిగా చిరు చీకట్లు మబ్బులు వచ్చినట్టు అయింది. ఇక సెరసెర అంటుంది. మరి భగవంత నారాయణ ఏం చేయాలి? కానీ నాకు పిలుచుడు అంటే బాగా సిగ్గు. నేను కళాకారుడినే కదా, ఒక పాట పాడతా, పాట పాడితే లోపల ఉన్నాయనే కనుక్కొని బయటకు వస్తాడా అని మెల్లగా ఏం చేసినా లోపల ఉన్నాయని డోర్ కొట్ట బుద్ధి అయితలేదు. దర్వాజా కాడ డోర్ కాడు ఉంది. రావోయి చందమామ, రావోయి చందమామ, బయటికి రావోయి చందమామ, నా వింత గాథ వినుమా, రావోయి చందమామ, నా వింత గాథ వినుమా
రావోయి చందమామ.
అని మెల్లగా పాట మొదలుపెట్టిన. లోపటున్నాయన కూడా కళాకారుడే, ఆయనకే సామాన్యులు కాదు.
ఆయన మొగని వేషం కావచ్చు.
ఏంటిదా బయటకు వచ్చేది, ఏంటిది ఆగు బయటకు వచ్చేది ఏంటిది అని ఆయన ఏమంటాడు, ఆగబోయి భారతీయుడా, కాస్త ఆగబోయి భారతీయుడా, ఆగబోయి భారతీయుడా, కాస్త
ఆగవోయి భారతీయుడా, ఆగబోయి భారతీయుడా, ఆగబోయి భారతీయుడా.
అని ఆయన మెల్లగా పాట మొదలుపెట్టి, ఏంటి ఆగేది, ఈ అప్పులోడు ఆగేది, 1,00,000 రూపాయలు అప్పులోడు అని ఆగమని ఆగుతాడు. ఇక అప్పటికి శరశర పరపర అంటుంది. ఇక నేనంటున్నా ఆగదు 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 ఏ నిమిషము ఈ లోకము, ఆగుతే ముందుకు సాగదు ఈ నిమిషము అని. మరి ఆగేటట్టున్నదా అని నేను మొదలు పెట్టినా. ఆయన అంటాడు, ఏ ఏంటిరా నిమ్మలంగా ఆయన ముల్యాన్ని పోతాడా, ఏ ఏంటిరా ఆగండి, ఖుషి ఉంటే మనుషులు రుసులు అవుతారు అని, ఖుషి ఉంటే మనుషులు రుసులవుతారు, మహాపురుషులవుతారు అని ఆయన ఖుషి ఉంటే రుసులు అవుతారని మొదలు పెడతాడు. ఆ రుసుకైనా సాధ్యం కాదు, ఇది అవుతుందా? కాదు, బాగున్నది. అయ్యా నీ ఖుషి చల్లగున్నది, నా పరిస్థితి ఎట్లా ఇక్కడ ఎట్లున్నది, ఘోరంగా రగులుతుంది మగిలి పొరా బుస్ బుస్, రగులుతుంది మగిలి పొరా బుస్ బుస్, నాగిరిలా వస్తున్నా, నాగాసరం వస్తున్నా, దాటేస్తావా? అవి అంత పరిస్థితి ఉన్నది.